Hey guys, welcome back to my channel All in one thanvi vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా, ఈ రోజు Ugadhi. Ugadhi రోజు మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి చేసాము అనేది అయితే మీకు చూపిస్తాను, పదండి. ఇది చాలా స్పెషల్ Ugadhi మాకు, ఎందుకంటే మా పాప కూడా మాతో ఉంది కాబట్టి. ఇంకో విషయం చెప్పినా, మాకు మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయినా కూడా ఒక్క Ugadhi కూడా మేమిద్దరం కలిసి సెలబ్రేట్ చేసుకోలేదు. ఇదే ఫస్ట్ Ugadhi మాకు. అంటే మా వారు ఎప్పుడు Ugadhi కి అయితే లీవ్ మీద అయితే ఇంటికి రాలేదు, అందుకే ఇంకా మేమిద్దరం కలిసి ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు. ఇంకా మేము ముగ్గురం కలిసి సెలబ్రేట్ చేసుకునే మా ఫస్ట్ Ugadhi అన్నమాట ఇది. Ugadhi అనగానే గుర్తొచ్చేది ఏంటి? Ugadhi పచ్చడి. Ugadhi పచ్చడి చేసుకొని భక్షాలు, అదేనండో ఈ బొబ్బట్లు చేసుకొని పూర్ణాలు చేసుకొని ఇంట్లో కూర్చొని తింటాం కదా Ugadhi రోజు. కానీ మేము అవేమీ కాదు, ఇంట్లో ఎప్పుడూ రొటీన్గా కాకుండా వెరైటీగా మనం ఈరోజు టెంపుల్కి వెళ్ళి అక్కడే మంచిగా వంట చేసుకొని తిందామని చెప్పి మేమందరం అయితే బయలుదేరాము. ఇంకా మా అక్క వాళ్ళు, బావ వాళ్ళు, మా అత్తయ్య, మామయ్య, మా మరిది, మా చెల్లి, ఇంకా అందరం కలిసి అయితే వెళ్ళిపోయాము. ఇంతకీ ఏ టెంపుల్కి వెళ్ళామంటే దుమ్ముగూడెంలో Muthyalamma temple కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ మాకు చాలా సెంటిమెంటల్ టెంపుల్ అన్నమాట. ఇక్కడికి వచ్చి ఏది మొక్కుకున్నా జరుగుతుందని మా వాళ్ళ నమ్మకం. అంటే ఇక్కడ Cooking చేసుకుందాం అనుకున్నాం కదా అని చెప్పి మా మరిది గారు అయితే వెళ్ళి ఒక ప్లేస్ని చూద్దామని చెప్పి అయితే ప్లేస్ సెలెక్ట్ చేసి వచ్చా వచ్చేంతసేపు అయితే మేము బయట ఉన్నాము. ఇంకా వాళ్ళందరూ వచ్చిన తర్వాత అయితే దర్శనానికి వెళ్తున్నాము లోపలికి. మా పాప చూడండి బైక్ పైన పడుకొని అప్పుడే లేచింది. ఇంకా మొహం అంతా చూడండి ఎలా ఉందో, రెడ్గా అయిపోయాయి ఐస్ అయితే, లే పడుకొని లేచింది కాబట్టి. ఇంకా మా పాపనైతే మా వారికి ఇచ్చేసాను, మా వారే ఎత్తుకున్నారు. ఇంకా మొత్తం నేనైతే వీడియో షూట్ చేస్తానని తీసుకోమంటే తీసుకున్నారు. ఇదిగో ఇక్కడ చూసారు కదా, ముడుపులు కడతారు. ఏదైనా కోరుకొని అక్కడ ముడుపు కడితే నెరవేరుతుందని అందరి నమ్మకం. నిజంగానే జరుగుతాయి కూడా అది. మ్యారేజ్కి ముందైతే నాకు అసలు ఈ టెంపులే తెలియదు, కానీ మ్యారేజ్ తర్వాత అయితే మా వారితో అయితే చాలా సార్లు వచ్చాను ఈ టెంపుల్కి. ముడుపులు కూడా కట్టే వాళ్ళం మేము. ఇంకా ప్రదక్షిణాలు చేసుకొని అయితే లోపలికి వెళ్తున్నాము. అమ్మవారిని వీడియో తీయొద్దు అని చెప్పారు మా వారు, కానీ నేను ఊరుకుంటాను, కొంచెం కనిపించి కనపడినట్టయితే కొంచెంగా తీసాను. ఇంకా ధ్వజస్తంభం కూడా తీసాను. మా పాప అన్నప్రసన్న కూడా ఈ టెంపుల్లోనే చేసాము సిక్స్త్ మంత్ అప్పుడు. ఇంకా లోపలైతే వీడియో తీయలేదు, చాలా జనాలు ఉన్నారు కదా అని చెప్పి ఇంకైతే వీడియో అయితే తీయలేదు. దర్శనం అయితే అయిపోయింది, ప్రసాదం తీసుకొని అయితే మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకా ఇంకా Cooking చేసుకొని తిందాం అనుకున్నాం కదా, ఇంకా అందుకే ఒక ప్లేస్ అయితే సెలెక్ట్ చేశారు మా వాళ్ళందరూ. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము అందరం. మూడు కోళ్ళు అయితే ఎవరి కోడిని వాళ్ళైతే బలిచ్చేసాము అమ్మవారికి. ఇంకా వాటితోనే అక్కడైతే Cooking చేసుకున్నాము. నాకైతే ఇలా కర్రల పొయ్యి మీద భలేగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా ఉండే అక్కడ కూడా. ఆ రోజు అయితే ఎండ ఎక్కువగా లేదు, అయినా కూడా చెట్టు నీడకైతే చాలా బాగానే ఉంది. కానీ నాకెందుకో ఇంకా ఆ రోజు అయిపోయిన తర్వాత నే నెక్స్ట్ డే అయితే అసలు ఫుల్ అంటే ఫుల్గా ఫీవర్, ఇంకా లేవలేదు నేనైతే. అసలు ఈ ఐడియా ఇచ్చిందే నేను మా వాళ్ళకి అందరికీ చెప్పి, వాళ్ళ ఇంట్లోనే చేసుకుందాంరా, పండగ కదా, పండగ రోజు ఇంట్లో ఉంటేనే బాగుంటుంది అంటే, లేదక్క బయటకు వెళ్దాం, బయట బాగుంటుంది, ఇలా వంట చేసుకొని తినక చాలా రోజులు అవుతుంది. నేనైతే మా ఊర్లో ఉన్నప్పుడైతే వనభోజనాలకని వెళ్ళే వాళ్ళం, అసలు ఎప్పుడు వెళ్ళడం కుదరట్లేదు. ఇలా చాలా బాగుంటుంది కదా, చాలా ఎంజాయ్ చేస్తాము, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి నేనే వాళ్ళకి చెప్పి తీసుకెళ్ళాను. అందరికన్నా ముందు అందరిని ఎగేసింది నేనే, అందరికన్నా ముందు సిక్ అయింది కూడా నేనే. అందరూ మంచిగా యాక్టివ్గానే ఉన్నారు, నేనే సిక్ అయిపోయాను. టూ డేస్ వరకు అయితే ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇంకా అంటే ఎండలో ఎక్కువగా పనులు చేయడం వల్ల ఫీవర్ వచ్చిందేమో అని అనుకోలేరు, అంత లేదు. నేనైతే అసలు ఏం పని చేయలేదు, మా అక్క వాళ్ళు ఇద్దరే అన్నీ చూసుకున్నారు. నేను జస్ట్ మా పాపను పట్టుకొని కూర్చున్నాను అంతే. అది చేద్దాం అక్క, ఇది చేద్దాం అని చెప్పి అన్నీ చెప్పాను. లాస్ట్కి అయితే పాపం నేను ఏం చేయలేదు, జస్ట్ కూర్చొని చూస్తూ ఉన్నాను. ఇంకా అన్నీ వాళ్ళే చేశారు.
ఇక్కడ దేవుడి దగ్గర కట్ చేసింది ఎట్లా వండినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కదా. మళ్ళీ అందులోనూ కర్రల పొయ్యి మీద చేశారు కదా, టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
ఇంకా అందరం అలా ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే ఫుడ్ తినేసాము. తినేసిన తర్వాత పైన వ్యూ చాలా బాగుంటుందని చెప్తే అయితే పైకి ఎక్కాము.
ఇంకా లాస్ట్కి అయితే వెళ్ళిపోయే టైంకి అయితే ఎక్కాము. ఫస్ట్ ఎక్కినా బాగుండేది, వ్యూ అయితే నిజంగా చాలా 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 బాగుండే. అసలు కిందికి దిగుదాం అనిపించింది, కానీ ఇంకా టైం అయిపోయిందని చెప్పి వచ్చేసాము.
ఎక్కనైతే
ఎక్కాను ఏదో అలాగా, కానీ దిగేటప్పుడు చూడాలి నా భయము. నాకు హైట్స్ అంటే చాలా అంటే చాలా భయము. హైట్ నుంచి కిందికి చూస్తే కళ్ళు తిరుగుతాయి.
ఎక్కేటప్పుడు
ఎక్కేటప్పుడు మా అక్క వాళ్ళని పట్టుకొని ఏదో అలా ఎక్కేసాను, కానీ ఇంకా దిగేటప్పుడు చూడాలి. నేను అసలే హీల్స్ వేసుకొని వచ్చాను, ఇంకా అవైతే జారుతున్నాయి.
ఇంకా ఏదో ఒకటి చేసి అయితే మెల్లగా దిగిపోయానులేండి. ఇంతకీ మీకు కూడా ఇంతేనా? మీలో ఎవరైనా ఉన్నారా నాలాగా హైట్స్ అంటే భయం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్ బాయ్, టేక్ కేర్.